లోన్ పండగ, లోన్ పండగ బయట ఇది ఒకటి ఉన్నది.
తాగొస్తారని చింతకాయలు అయ్యా అనేసుకున్నాక అందరినీ మాత్రమే కన్నా తాగొచ్చేదే, కడివిలు దాకా వచ్చేదే, మా మందులు దాకా వచ్చేదే వస్తారా.
డ్రాలో నాలుగవ జతగా శ్రీ పులికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో పాలేగారి మాధవరాజు నాయుడు గారు, పులికొండ గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా. చిలక గోరింక.
కట్టారు
హలో. ఆహా, మొదటి రౌండ్ పూర్తి చేసుకున్న మూడు వందల అడుగుల దూరాన్ని పాలేగారి మాధవరాజు నాయుడు గారి ఎడ్ల జత ఇరవై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మొదటి రౌండ్ లో ఏడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
ఆహా, చిలక గోరింక. మీరు చూస్తున్నటువంటి జత చిలక గోరింక. పులికొండ మాధవరాజు గారి జత. ఈ జత చూడాలి చివరి దాకా.
ఆహా, కొత్తపల్లి గ్రామంలో ఐదవ బహుమతి సాధించినటువంటి జత ఈ జత. చనవల్లలో
రెండు పందాలలో కూడా కంటిన్యూగా బహుమతులు తీసుకున్నటువంటి జత ఈ రోజు కూడా ఏ బహుమతులు సాధిస్తుందో చూడాలి.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న ఆరు వందల అడుగుల దూరాన్ని మాధవరాజు నాయుడు గారి ఎడ్ల జత ఒక నిమిషం ఇరవై ముప్పై సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నారు. చాలా ఐదవ జతగా శ్రీ ఉరుకుంద ఈరన్న స్వామి ఆశీస్సులతో సురేందర్ గారు, మాచాపురం గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా వారు సిద్ధంగా రావాలి. ఆ జత కొత్తపల్లె గ్రామంలో నాలుగవ బహుమతి సాధిస్తే మరుసటి రోజునే మూడు లక్షల అరవై వేల కొనుగోలు చేశారు గొలగొండ వీరన్న కాడి నుంచి ఆ జత.
తదుపరి జత ప్రవేశపెట్టాల్సిందిగా కోరుచున్నాము. అడ్వాన్స్ గా ఉండాలా? వేగం పెంచాలా మిత్రమా, సమయం లేదు.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న ఇరవై సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. మొదటి స్థానానికి మూడవ రౌండ్ లో ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు పాలగారి మాధవరావు నాయుడు గారు. వెళ్ళే రౌండ్ నాలుగవ రౌండ్. ఆహా
ఆయుధంతో విధ్వంసం చేసేవాడిని రాక్షసుడు అంటారు, అదే ఆయుధంతో విధ్వంసం ఆపేవాడిని దేవుడు అంటారు. ఈ దేవుడు మంచోడు కాదు, మొండోడు మిత్రమా. చూడాల తిరిగేటప్పుడు మీకే అర్థమవుతుందా?
చేయాలి బాబు. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్న అనగా పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నాలుగవ రౌండ్ లో పది సెకండ్లు వెనకబడి ఉన్నారు మాధవరావు నాయుడు గారు. మొదటి స్థానానికి నాలుగవ రౌండ్ లో పది సెకండ్లు వెనకబడి ఉన్నారు.
గమనించాలా, చివర మన కమిటీ వాళ్ళు చూసుకోవడం లైన్స్ కూడా ఆ చివర ఈ చివర మన కమిటీ వాళ్ళు గమనించాల్సిందే కోరుచున్నాం. తదుపరి జతవారు సురేంద్ర గారు మీరు ఉండాలి. అటు
టచ్ కావాలి బాబు మాధవరావు నాయుడు గారు. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. పదహైదు వందల అడుగుల దూరాన్ని పాలేగారి మాధవరాజు నాయుడు గారి ఎడ్ల జత నాలుగు నిమిషముల పన్నెండు సెకండ్లు మొదటి స్థానానికి ఐదవ రౌండ్ లో కేవలం రెండు సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నారు. పగ్గాలు పట్టుకోవాలి పైకి బాబు.
తాడా తాడయ్యాలా మాధవరాజు గారు,
మాధవరాజు గారు పగ్గాలు పైకి తీయాలి, పగ్గాలు సైడ్ పట్టుకోవద్దు మీరు.
యూట్యూబ్ సరే రా. ఇటు ఇటురా కనపడి ఇటు.
వేగం పెంచాల సమయం లేదు మిత్రమా. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పది సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత ఈ జత ఆరవ రౌండ్ లో సమానంగా కొనసాగుతున్నారు. ఆరవ రౌండ్ లో సమానంగా కొనసాగుతున్నారు మాధవరావు నాయుడు గారు.
సమయం లేదు మిత్రమా, మాధవరాజు నాయుడు గారు వేగం పెంచాలా? కొట్టాల మామూలు కట్ట కాదు, కడిగిల కట్ట, ఇరవై వేల కట్ట. నీ అవ్వ కొత్తిమీర కట్ట.
కొత్తిమీర కట్ట కాదు శివగారు, గాంధీ నోట్ల కట్ట. Okay okay. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని ఆరు నిమిషములలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఏడవ రౌండ్ లో పదహైదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. వేగం పెంచాల మాధవరాజు గారు, పదహైదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు మాధవరాజు నాయుడు గారు. వెళ్ళే రౌండ్ ఎనిమిదవ రౌండ్. బాబు నువ్వు వెనక్కి బాబు వెనక్కి వెళ్ళాలి, బయటకు వెళ్ళు.
సెకండ్ల వ్యవధిలో వ్యత్యాసంలో ఉన్నారు మాధవరాజు గారు. సమయం లేదు మీకు, వేగం పెంచాలా, ఇంకొంచెం వేగం పెంచాలా, గేర్ మార్చాలా.
అన్నా పగ్గాలు పైన, పగ్గాలు పైన పట్టుకొని పైకి.
బిరదలేసిన
మీకు సమయం మూడు నిమిషములు మాత్రమే. వెళ్ళాలి, రెండు చక్రాలు వెళ్ళాలి బాబు, రెండు చక్రాలు టచ్ కావాలి. ఆ సమయం లేదు మిత్రమా. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఎనిమిదవ రౌండ్ లో రెండు సెకండ్లు మాత్రమే ముందంజ. బాబు దిగాలి.
డ్రైవర్లు
శిక్షణకు కూడా రెండు వేల పదహారు రూపాయలు ఉన్నాయి కన్సోలేషన్ బహుమతి.
కమిటీ వాళ్ళు గుంపులు గుంపులు వెళ్ళొద్దండి, కన్ఫ్యూజ్ అయ్యి ఎవరు కొడతారో తెలుసుడు. కన్ఫ్యూజ్ అయ్యి కాసు ఎదురు.
రెండు చక్రాలు టచ్ కావాలి మాధవరాజు నాయుడు గారు, రెండు చక్రాలు టచ్ కావాలి. కమిటీ వారు వెళ్ళాలి, మీరు చేతులు పైకెత్తాలి మాకు. ఆహా,
సమయంలో
రెండు నిమిషములు మాత్రమే, రెండే రెండు నిమిషములు. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి తొమ్మిదవ రౌండ్ లో పదిహేడు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నారు. ఏ బాబా అదేనా వాళ్ళు మీరు చీర మంగయ్య గారు, ముసలయ్య గారు ఏది అక్కడ గుంపులున్నాయి, మాకు భయం అవుతుంది మీరు గుంపులుంటే.
సమయంలో వేగం పెంచాలా?
మీరంతా బయటకు వెళ్ళారా?
అన్ని రెండు చేతులతో పడినాక పట్టుకోలేరా? మరి ఏడనుకుంటే మాకు దీనికి ఏడు తెలుసు, రెండు చేతులతో వాళ్ళే
బాబా అక్కడే ఉండు, నువ్వు వద్దులే, ఇంకా వద్దులే, వాళ్ళే ఉంటారు, వద్దులే. క్రమశిక్షణ క్రమశిక్షణ. సమయం ఒక్క నిమిషం మాత్రమే.
ఫస్ట్ అన్ని కన్ఫ్యూజ్ అయిపోతాను.
ఆఖరి ఒకే ఒక్క నిమిషం నిమిషం. పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల పది సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పదవ రౌండ్లో ఐదు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు.
డ్రైవర్ లేక ముగ్గురే ఉన్నట్లేరు దీనికి ఇద్దరు.
బాబు నువ్వేం రావద్దులే మా లోపలికి. సమయం ముప్పై సెకండ్లు మాత్రమే.
ఆఖరి ముప్పై సెకండ్లు. తదుపరి జత దయచేసి మాచాపురం సురేంద్ర గారు మీరు రావాలి, వచ్చే లోపల సమయం అవుతుంది. ట్రాక్టర్ అన్నగారు బాబు ట్రాక్టర్ సైడ్ ఉన్నాడమ్మా,
ఒక రౌండ్లే ఫస్ట్ రౌండ్లే.
అడ్డంగా ఎవరుండరు దయచేసి. సమయము
పది సెకండ్లు.
పూర్తయినది. సురేంద్ర గారు మీరు రావాలి ఇక. మాచాపురం కర్నూలు జిల్లా దేవనకొండ మండలం మాచాపురం గ్రామస్తులు మాచాపురం సురేంద్ర గారు మీ జత రావాలి అన్న. ట్రాక్టర్ బాబు లైన్స్ కమిటీ వాళ్ళ ఆ జనాలను క్లియర్ చేయాల్సిందిగా కోరుచున్నాం. సురేంద్ర గారు మీకోసం వెయిటింగ్. మాచాపురం సురేంద్ర గారు
డ్రాలో నాలుగవ జతగా శ్రీ పులికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో పాలేగారి మాధవరాజు నాయుడు గారు, పులికొండ గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారి ఎడ్ల జత. వారికి కేటాయించిన పది నిమిషముల సమయం పూర్తయ్యేసరికి మూడు వేల మూడు వందల పద్నాలుగు అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఆ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. మూడు వేల మూడు వందల పద్నాలుగు అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగి.